రామకృష్ణ. 16 మంది సన్యాస శిష్యులలో ఐదుగురు కళాశాల చదివినవారు. వారిలో ఇద్దరు పట్టభద్రులు. 10 మంది శిష్యులు అసంపూర్ణ ప్రాథమిక విద్యాభ్యాసం చేశారు. మిగిలిన ఒక్కరు పూర్తిగా నిరక్షరాస్యులు. కానీ ఏ విద్యా సంస్థ ఒసగలేని యథార్థ ఆధ్యాత్మికతను గురుదేవుల నుండి వారంతా నేర్చుకున్నారు. శ్రీరామకృష్ణులు అసాధారణ గురుదేవులు. ఆయన శిక్షణనిచ్చే పద్ధతులు అనుపమానమైనవి. ఆయన తన సూక్ష్మ ఆధ్యాత్మిక ప్రభావంతో శిష్యుల హృదయాలను ప్రజ్వలింపచేశారు. తద్వారా భగవంతుని కోసము తీవ్ర వ్యాకులతను వారిలో కల్పించారు. తత్ఫలితంగా వారు బ్రహ్మానందంలో ఓలలాడారు. ఈ ప్రపంచాన్ని దాదాపు విస్మరించారు. శిష్యుల స్వభావ విలక్షణతలను గుర్తించి శ్రీరామకృష్ణులు వారిలో ప్రతి ఒక్కరిని వారి వారి సహజ మార్గంలోనే ఆదర్శ ఆధ్యాత్మిక ప్రబోధకుడిగా తీర్చిదిద్దారు. శ్రీరామకృష్ణుల మహాసమాధి అనంతరం వారిలో ఐదుగురు విభిన్న సమయాలలో పాశ్చాత్య దేశాలకు వెళ్ళటం జరిగింది. జై శ్రీరామకృష్ణ. జై శ్రీరామకృష్ణ.